కాంగ్రెస్ సీనియర్ నేత కె కేశవరావు రాజీనామాతో రాజ్యసభ స్థానం ఖాళీ అయింది. రాజ్యసభ స్థానం దక్కించుకునేందుకు ఎవరికి వారు ఢిల్లీలో లాబింగ్ చేస్తున్నారు. కానీ అది మన రాష్ట్రానికి దక్కుతుందా లేక వేరే ఇతర రాష్ట్రాలకు వాళ్లకు దక్కుతుందా, ఎవరికి దక్కుతుంది, ఆ రాజ్యసభ స్థానం కోసం ఎవరెవరు ప్రయత్నం చేస్తున్నారు అనే అంశంపైనే ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్ లో జోరుగా చర్చ జరుగుతోంది. కె కేశవరావు రాజీనామాతో రాజ్యసభకు ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో కాంగ్రెస్ పార్టీ నేతలు ఎవరి ప్రయత్నాలు వారు చేసుకుంటున్నారు. రాజ్యసభ స్థానానికి గెలుపు అనివార్యం కావడంతో ఈజీగా రాజ్యసభ సభ్యుడు కావచ్చునని ఢిల్లీలో లాబింగ్ చేస్తున్నారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో కేకే జాయిన్ అయిన తర్వాత తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. తన పదవీ కాలం 2026 ఏప్రిల్ 9వ తేదీ వరకు ఉన్న బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినందున ఆ పదవి అవసరం లేదనుకుని కేకే రాజీనామా చేశారు. రాజీనామాకు రాజ్యసభ చైర్మన్ ఆమోదం తెలిపారు. దీంతో కె కేశవరావుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ సలహాదారుడిగా నియమించింది. తెలంగాణతో పాటు ఇతర 9 రాష్ట్రాల్లోని 12 రాజ్యసభ స్థానాలకు త్వరలోనే ఉప ఎన్నికలు జరగనున్నాయి. తెలంగాణలో ఖాళీ అయిన రాజ్యసభకు కాంగ్రెస్ హైకమాండ్ ఎవరిని ఎంపిక చేస్తుందన్న చర్చ గాంధీభవన్లో నడుస్తోంది. మరోవైపు వి హనుమంతరావు లాంటి కాంగ్రెస్ లాయలిస్టులు అధికారంలోకి వచ్చినా పదవులు రాని నేతలు కొందరు ఢిల్లీ బాట పట్టారు. రాజ్యసభ సభ్యత్వం కోసం సీనియర్ నేతలు హనుమంతరావు, అద్దంకి దయాకర్, సునీత ముదిరాజ్ ఆశిస్తున్నారు. అధిష్టానం ఆలోచన మాత్రం మరోలా ఉన్నట్లుగా తెలుస్తోంది. హిమాచల్ ప్రదేశ్ కు చెందిన ఏఐసీసీ అధికార ప్రతినిధి, ప్రముఖ న్యాయవాది అభిషేక్ సింఘ్విని రాజ్యసభ సభ్యుడిగా పెద్దల సభకు పంపాలనే ఆలోచనలో ఏఐసీసీ ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే అభిషేక్ సింఘ్వి కాకపోతే అజారుద్దీన్ కు రాజ్యసభ స్థానం దక్కే అవకాశం ఉన్నట్లుగా గాంధీభవన్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. రాజ్యసభ ఉప ఎన్నికలకు ఇవాళ నోటిఫికేషన్ విడుదల కానుంది. అనంతరం ఆగస్టు 21వ తేదీ వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. 26న నామినేషన్ల పరిశీలన, 27వ తేదీ వరకు ఉపసంహరణకు అవకాశాన్ని కల్పించింది. సెప్టెంబర్ 3న ఎన్నికలు జరగనున్నాయి. అదే రోజు సాయంత్రం ఫలితాలు వెలువడనున్నాయి. అయితే దాదాపుగా ఈ ఎన్నిక ఏకగ్రీవమయ్యే అవకాశం ఉంది. గెలుపుకు తగిన ప్రతిపక్ష పార్టీలకు సంఖ్యాబలం లేకపోవడంతో ప్రతిపక్ష పార్టీలు ఎన్నికకు దూరంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదేమైనా మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించే అవకాశం ఉంది కాబట్టి మన వాళ్లకు అవకాశం కల్పించాలని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. దీంతో రాష్ట్రం మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉందని అంటున్నారు.